లగడపాటి రాజగోపాల్ తెలుగు రాష్ట్రాల్లో సుపరిచితమైన పేరు. విజయవాడ ఎంపీగా, ఆంధ్రా ఆక్టోపస్గా పేరు తెచ్చుకున్న నాయకుడు. అయితే 2018లో జరిగిన తెలంగాణ ఎన్నికలు, 2019లో జరిగిన ఏపీ ఎన్నికల ఫలితాల తర్వాత పూర్తిగా రాజకీయాలకు దూరంగా ఉన్నారు. తాను రాజకీయ సన్యాసం తీసుకుంటానని ప్రకటించి అప్పుడప్పుడు ఏదైనా ప్రైవేటు కార్యక్రమాల్లో మాత్రం కనిపిస్తున్నారు. రాజకీయపరమైన అంశాలకు మాత్రం దూరంగా ఉంటున్నారు. అయితే 2024 ఎన్నికల్లో లగడపాటి పాలిటిక్స్లోకి రీ ఎంట్రీ ఇస్తున్నారని ప్రచారం జరిగింది. కానీ ఆయన ఈ ఎన్నికల్లో పోటీ చేయలేదు. మే 13న విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఓటు వేసేందుకు వచ్చిన ఆయన మళ్లీ రాజకీయాల్లోకి వచ్చే ఆలోచన లేదని క్లియర్గా చెప్పేశారు. అయితే ఆయన రాజకీయాల నుంచి ఎందుకు దూరంగా ఉంటున్నారు? లగడపాటి రాజగోపాల్ చేసిన తప్పేంటి? ఆయనకు ఆంధ్రా ఆక్టోపస్ అనే పేరు ఎలా వచ్చింది తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో లగడపాటి రాజగోపాల్ది ప్రత్యేక స్థానం. 2004, 2009 లోక్సభ ఎన్నికలలో విజయవాడ నుండి పోటీ చేసి విజయం సాధించిన లగడపాటి 2014 ఫిబ్రవరిలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును నిరసిస్తూ తన పార్లమెంటు సభ్యత్వానికి రాజీనామా చేసి రాజకీయాల నుండి తప్పుకుంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తే రాజకీయ సన్యాసం చేస్తానని శపథం చేసిన లగడపాటి అప్పటినుండి ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటూనే వస్తున్నాడు. ప్రతిసారీ ఎన్నికలప్పుడు, ఎన్నికలకు ముందు లగడపాటి తిరిగి రాజకీయాల్లోకి వస్తారని ప్రచారం జరుగుతూనే ఉంటుంది. లగడపాటి రాజకీయ సన్యాసం తీసుకొని రాజకీయాలకు దూరంగా ఉన్నా 2018 తెలంగాణ ఎన్నికల్లో, 2019 ఏపీ లోక్సభ, శాసనసభ ఎన్నికలపై లగడపాటి సర్వే ఫలితాలు విడుదల చేశాడు. 2018 తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్, టీడీపీ, కమ్యూనిస్టు కూటమికి 65 స్థానాలు, బీఆర్ఎస్ పార్టీకి 35, ఇతరులకు 14 స్థానాలు వస్తాయని లగడపాటి ప్రకటించాడు. అతని అంచనాలను తలకిందులు చేస్తూ 88 స్థానాలలో బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించింది. అయితే అంతకుముందు 2014 ఎన్నికలలో బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని లగడపాటి చెప్పిన జోస్యం నిజమైంది. అదేవిధంగా ఆంధ్రాలో టీడీపీ బీజేపీ కూటమి 115 స్థానాలతో అధికారంలోకి వస్తుందని చెప్పాడు. దానికి కొంచెం తక్కువగా 103 టీడీపీ, 4 స్థానాలతో బీజేపీ అధికారంలోకి వచ్చాయి. 2005లో తొలిసారి విజయవాడ కార్పొరేషన్ ఎన్నికలపై ఆయన బృందం సర్వే చేసింది. ఆ తర్వాత గుజరాత్ శాసనసభ ఎన్నికల సమయంలో ఆయన తన సర్వే ఫలితాలు వెల్లడించారు. అవి వాస్తవ ఫలితాలకు దగ్గరగా ఉండటంతో ఒక్కసారిగా అందరి దృష్టిలో పడ్డారు. తన సంచలన సర్వేలతో ఆంధ్రా ఆక్టోపస్గా పేరుగాంచారు.
లగడపాటి 2019 ఏపీ ఎన్నికలలో టీడీపీ మరోసారి అధికారంలోకి వస్తుందని లగడపాటి జోస్యం చెప్పాడు. టీడీపీ 90 నుండి 100 స్థానాలు గెలుచుకుంటుందని, వైసీపీ 72 స్థానాల వరకు విజయం సాధిస్తుందని అంచనా వేశాడు. దానికి భిన్నంగా వైసీపీ 151 స్థానాలు గెలవగా, టీడీపీ 23 స్థానాలకు మాత్రమే పరిమితమైంది. రాజగోపాల్ లగడపాటికి టీడీపీ అధినేత చంద్రబాబునాయుడు ఆస్థాన సర్వే చిలక అనే పేరు కూడా ఉంది. 2019లో వైసీపీ విజయం సాధించిన తర్వాత లగడపాటి రాజగోపాల్ సర్వే బోగస్ అని ప్రజలను మోసం చేశాడన్న చెడ్డపేరును ఆయన మూటకట్టుకున్నారు. అన్ని సర్వే సంస్థలు, జాతీయ ఛానల్స్ వైఎస్ జగన్ నేతృత్వంలోని వైసీపీకి పట్టం కట్టగా, లగడపాటి మాత్రం భిన్నంగా టీడీపీ గెలుస్తుందని చెప్పారు. తీరా ఫలితాలు చూస్తే లగడపాటి చెప్పినవన్నీ బోగస్ అని స్పష్టమైంది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలను మించుతూ వైసీపీ ఏకంగా 155 సీట్లతో చరిత్ర సృష్టించింది. ఈ ఫలితంతో లగడపాటి సర్వేలపై ప్రజలు విశ్వసనీయత కోల్పోయారు. వైసీపీ విజయంతో సోషల్ మీడియాలో లగడపాటిపై విపరీతమైన ట్రోలింగ్ చేశారు. ఈ సర్వేతో టీడీపీ క్యాడరే లగడపాటి కనిపిస్తే చితక్కొట్టాలనే కసితో కనిపించింది అప్పట్లో. లగడపాటి చెప్పిన సర్వే వివరాలతో సోషల్ మీడియా వేదికగా అనవసర సవాళ్లకు దిగిన తెలుగు తమ్ముళ్లు ఫలితాలతో ముఖం చాటేసే పరిస్థితి వచ్చింది. ఈ దెబ్బతోనే లగడపాటి మళ్లీ సర్వే అని నోరెత్తడం లేదు.